బేతంచర్ల పట్టణంలో గురువారం బేతంచర్ల మండల బలిజ సంఘం ఆధ్వర్యంలో వంగవీటి మోహన్ రంగ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వంగవీటి మోహన్ రంగ స్ఫూర్తిగా ముందుకు సాగాలని బలిజ సంఘ నాయకులు పలువురు తెలిపారు. గురువారం బేతంచర్ల పట్టణంలో వంగవీటి రంగ 77వ జయంతిని పురస్కరించుకొని ముందుగా పట్టణంలోని స్థానిక శేషారెడ్డి ఆరోగ్య కేంద్రంలోని హాస్పిటల్లో వైద్యులతో కలిసి బలిజ సంఘ నాయకులు బాలింతలకు పండ్లను, బ్రెడ్లను పంపిణీ చేశారు.
మేడం, కొద్దిగా.
ఆత్మీయ బలిజ సోదరులందరూ కలిసి ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ గారి జయంతి సందర్భంగా ఈరోజు మన ప్రభుత్వ ఆసుపత్రిలో బ్రెడ్, పండ్లు రోగులకి అందించడం జరిగింది. ఈరోజు సాయంత్రం 5 గంటలకి కొత్త బస్టాండ్ నుంచి ర్యాలీగా మన బలిజ సోదరులందరూ కూడా విజయోత్సవంగా జరుపుకుంటారు. అది బేతంచెర్ల పాత బస్టాండ్లో కేక్ కటింగ్ జరుగుతుంది.
బేతంచెర్ల బలిజ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి బర్త్డే సందర్భంగా బేతంచెర్ల గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, బన్ ప్యాకెట్స్ ఇవ్వడం జరిగింది. అట్లే ఇప్పుడు వృద్ధాశ్రమాన్ని కూడా పంచడం జరుగుతుంది. అందరూ వృద్ధాశ్రమానికి రావాల్సిందిగా కోరుచున్నాము.
అనంతరం పట్టణంలోని మిస్పా వృద్ధాశ్రమం, చిన్నపిల్లల అనాథ శరణాలయంలో బ్రెడ్లను, పండ్లను పంపిణీ చేశారు.
చేయి పట్టుకోలేదు.
జై శ్రీకృష్ణదేవరాయ, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జై శ్రీకృష్ణదేవరాయ, జై బలిజ, జై జై బలిజ, జై బలిజ.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. జై బలిజ సంఘం, జై బలిజ సంఘం.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఈరోజు రాష్ట్ర కాపు సంఘం నాయకుడు స్వర్గీయ వంగవీటి మోహనరంగ జయంతి 77వ జయంతిని పురస్కరించుకొని నేడు బేతంచర్ల పట్టణంలో బలిజ సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు బెడ్లు, పాలు, పండ్లు పంపిణీ చేయడం అనేది, అదేవిధంగా వృద్ధాశ్రమం నందు పంపిణీ చేయడం అనేది, అదేవిధంగా అన్నపూర్ణ చిన్నపిల్లల అనాథాశ్రమం నందు కూడా పండ్లు, పాలు, బ్రెడ్లు పంపిణీ చేయడమైనది. కాబట్టి ఆయన స్వర్గీయ వంగవీటి మోహనరంగ రాష్ట్రంలో మహోన్నత నాయకుడు. అలాగే అందరూ కూడా ఆయనలాగా ఆదర్శ పురుషులు కావాలని ఆకాంక్షిస్తూ బలిజ సంఘం వారికి, ఈ కార్యక్రమం నిర్వహించిన వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బలిజ సంఘం ఆధ్వర్యంలో రానున్న కాలంలో మరింత అభివృద్ధి చెంది బలిజ సంఘము రాష్ట్ర వ్యాప్తంగా ఒక అధికారం చేపట్టడానికి కూడా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కూడా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you అండి.
ఓకేనా? జై శ్రీకృష్ణదేవరాయ. ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా బేతంచెర్ల మండలంలోని కాపు సోదరులు అనగా బలిజ సోదరులందరూ వృద్ధాశ్రమము, అలాగే అనాథాశ్రమము మరియు గవర్నమెంట్ హాస్పిటల్లోని బాలింతలు అందరికీ కూడా పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమం ఈరోజు మొదలుపెట్టాము. ఈ సందర్భంగా బేతంచెర్ల మండలంలోని బలిజ సోదరులందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా సాయంత్రం ర్యాలీకి దిగ్విజయంగా రావాలని కోరుకుంటున్నాం. జై శ్రీకృష్ణదేవరాయ.
నమస్కారము. ఈనాటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జరగబోయే రోజుల్లో కూడా ఇదే సూటితోనే మనం ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత నెక్స్ట్ రాష్ట్రంలో కూడా మనం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కూడా ఒక గృహం అనేది మనం ఏర్పాటు చేసుకోవాలనేది మనం ఆలోచన చేసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఇక్కడ ఫస్ట్ ఒక గృహం మనం అందరం కలిసికట్టుగా ఈ గ్రామంలో ఎవరైతే ఈ మండలంలో ఎవరైతే ఉండదో 35 గ్రామాల్లో మనం ఒక 15-20 గ్రామాలు మాత్రమే ఉండాం మనం ఇక్కడ. కానీ దాన్ని ఇంకా బలోపేతం చేసి ప్రతి ఒక్కరిని పేరు పేరుని పిలుచుకొని ఒకసారి పట్టు 2 సార్లు కానీ పిలుచుకొని మనం ఒక గృహం ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మాట్లాడుతుంటే వస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు వంగవీటి మోహన్ రంగ గారి 77వ జయంతి సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్స్లో బ్రెడ్ల పంపిణీ, పండ్ల పంపిణీ, వృద్ధాశ్రమము, అనాథ శరణాలయంలో పలు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఈ బలిజ సంఘంలోని యువకులు అందరూ ముందుకు ఎంతో ఆసక్తిగా ముందుకు వచ్చి ఎప్పుడు వెన్నంటి ఉండి పేదల పక్షపాతిగా ఉండి వంగవీటి మోహన్ రంగ గారి మార్గంలో తను ఏదైతే పేదల పక్షాన్ని నిలబడి పేదల కోసం ఎంత శ్రమించాడో ఆయన మార్గంలోనే మనం అందరం నిలబడి ఎప్పుడు పేదల పక్షాన ఉండి వాళ్ళకి ఎప్పుడు సంక్షేమం కోసం కృషి చేస్తామని, వాళ్ళ కోసం పోరాడతామని ఎప్పుడు ముందుండి అందరం ముందుకు నడవాలని మాట తీసుకోవడం జరిగింది. అందరం ఖచ్చితంగా ఎప్పటికైనా పేద పక్షాలు ఉండి ప్రతి ఒక్కరికి మంచి జరగాలనే కార్యక్రమంలో ఎప్పటికీ ముందే ఉంటాం, ఎప్పటికీ తోడుగా ఉంటాం. కార్యక్రమంలో పాల్గొన్న బలిజ సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
77వ వంగవీటి మోహన్ రంగ గారి జయంతి సందర్భంగా ఈరోజు నిర్వహించినటువంటి అన్ని కార్యక్రమాల్లో మా బేతంచెర్ల టౌను మరియు మండలం నుండి వచ్చిన మన బలిజ సోదరులందరికీ నా కృతజ్ఞతలు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో మరెన్నో జరుపుకోవాలని, ఇంకా పెద్ద ఎత్తున ఇంకా మన కార్యకర్తలందరూ పాల్గొనాలని ఈ విధంగా నేను కోరుకుంటున్నాను. సాయంత్రం కూడా వంగవీటి మోహన్ రంగ గారి విజయోత్సవ ర్యాలీ ఉంది. ర్యాలీలో ప్రతి ఒక్కరూ తప్పకుండా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. జై వంగవీటి మోహన్ రంగ.